Hello guys, welcome to my channel. నేను మీ సందీప్. బిగ్ బాస్ ఈరోజు ప్రోమో చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించుంటుంది అందరికీ. ఎందుకంటే చాలామంది ఫీల్ అయ్యారు, అయ్యో పాపం తేజ వాళ్ళ మదర్ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చుంటే బాగుండు, తేజ ఒక్కడే మిస్ అవుతుండే, ఎందుకంటే లాస్ట్ సీజన్లో కూడా వచ్చాడు, పాపం వాళ్ళ మదర్ని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకురాలేకపోయాడు. బట్ ఈసారన్నా బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొస్తాడేమో అనుకుంటే నాగార్జున ఒక భారీ ట్విస్ట్ ఇచ్చిండు. అందరు హౌస్మేట్స్ మనల్ని వరస్ట్ కంటెస్టెంట్ అనే వరకే ఫ్యామిలీ వీక్ నుంచి మన టేస్టీ తేజని పక్కన పెట్టేసిండు. సో మిగతా వాళ్ళందరూ ఫ్యామిలీస్ అందరూ బిగ్ బాస్ హౌస్లోకి వస్తున్నప్పుడు సో కెమెరా ఫోకస్ అంతా కూడా మనకి testy teja మీదే ఉండేదన్నమాట. అంటే testy teja ఎలా ఫీల్ అవుతాడు, ఎక్స్ప్రెషన్స్ ఏంటి, ఎందుకంటే అది చూడగానే మనందరికి ఒక జాలి అనిపిస్తుంది, ఆటోమేటిక్గా బిగ్ బాస్ టీఆర్పీ రేట్ అనేది పెరుగుద్ది అనమాట. So at the end of the day మొత్తం అందరినీ పంపించాక డెఫినెట్గా తేజ వాళ్ళ మదర్ని బిగ్ బాస్ హౌస్లోకి పంపిస్తాడని అయితే నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో అదే జరిగింది. సో ఈసారి పోయినసారి ఎలాగో వాళ్ళ మదర్ని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకుని రాలేకపోయాడు కాబట్టి ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి వాళ్ళ మదర్ని అయితే తీసుకొచ్చాడు. అండ్ వాళ్ళ మదర్ వచ్చాక అసలు testy teja ఒక చిన్న పిల్లాడు అయిపోయాడు. సో చాలా అంటే చాలా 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 హ్యాపీ ఫీల్ అయ్యాడు. I think మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఈ ఫ్యామిలీ వీక్ మొత్తంలో కూడా one of the emotional episode, అంటే one of the emotional moment అంటారు చూసినావా, సో అలాంటి మూమెంట్ అయితే క్రియేట్ అయింది అనిపించింది నాకు. సో అంటే లాస్ట్ నబిల్ కూడా ఒక డైలాగ్ చెప్తాడు, ఇప్పుడు ఫ్యామిలీ వీక్ అనేది చాలా కరెక్ట్గా ఎండ్ అయింది అనేది, అండ్ అది కరెక్ట్ అనమాట. ఫ్యామిలీ వీక్ అనేది టేస్టీ తేజతో కరెక్ట్గా ఎండ్ అయింది. సో యా ఈ రోజుతో ఫ్యామిలీ వీక్ అయితే కంప్లీట్ అయిపోద్ది. ఇక రేపు మనకి ఎలిమినేషన్స్ అయితే ఉంటాయి. సో మరి ఈసారి ఎలిమినేషన్ మీన్స్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు, ఎవరు బయటికి వెళ్తారో కామెంట్ చేయండి. సో ఆల్మోస్ట్ హై ఛాన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు testy teja. సో రేపు నాకు తెలిసి టేస్టీ తేజకే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. అంటే Avinash and Tasty Teja, so maximum వీళ్ళిద్దరిట్లోనే బిగ్ బాస్ హౌస్లో నుంచి బయటికి వెళ్ళే ఛాన్స్ అయితే ఉందన్నమాట. రేపు మధ్యాహ్నం లోపు అయితే తెలిసిపోద్ది, క్లారిటీ వచ్చేస్తే. అండ్ మధ్యాహ్నం క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా. అండ్ గౌతమ్కి ఓటింగ్ అనేది చాలా పెరిగింది. సో హై ఓటింగ్ అయితే వచ్చేసింది. నాకు తెలిసి నెక్స్ట్ వీక్ నుంచి ఎక్కువ అంటే కప్పు రేస్లో గౌతమ్ అయితే ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది అనిపిస్తుంది అనమాట. అంటే ఆ ఓటింగ్ చూస్తే అలా అనిపిస్తుంది. నిఖిల్కి గౌతమ్కి వీళ్ళిద్దరు ఎక్కువ రేస్లో ఉండే ఛాన్సెస్ అయితే ఉందనిపిస్తుంది. అండ్ మిగతా వాళ్ళు టాప్ ఫైవ్లో, టాప్ త్రీ, టాప్ టూ అలా ఉంటారు, ఇంకొంతమంది వెళ్ళిపోతూనే ఉంటారు. సో ఈ వీక్ అయితే ఛాన్సెస్ మ్యాక్సిమం avinash, testy teja ఇద్దరిలోనే ఒకరైతే వెళ్ళిపోతారు. సో అది రేపు మధ్యాహ్నం మనకు క్లారిటీ వస్తుంది కాబట్టి క్లారిటీ. అండ్ ఇంకా చాలామంది పృథ్వీ బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్తే బాగుండని చాలామంది అనుకుంటున్నారు. బట్ కాకపోతే పృథ్వీకి ఓటింగ్ ఉంది. అండ్ కొన్ని వేరే సైడ్స్లో చూస్తే యష్మి లీస్ట్ పొజిషన్లో ఉంది, బట్ యష్మి అయితే వెళ్ళదు. ఛాన్సెస్ వీళ్ళిద్దరిట్లోనే ఉంటుంది ఎక్కువ. Tasty Teja, Avinash max maybe Tasty Teja పోతే పోవచ్చు కూడా, అవినాష్ ఉండొచ్చు బిగ్ బాస్ హౌస్లో. లెట్స్ రేపు మధ్యాహ్నం అయితే తెలుస్తుంది ఏదో ఏదైతే అదైద్దని. సో ఓవరాల్గా ఫ్యామిలీ వీక్ అందరి ఎమోషన్స్, అందరి కనెక్షన్స్, సో ఒక్కొక్కరి బిహేవియర్, వాళ్ళ హస్బెండ్ వచ్చినప్పుడు, మదర్ వచ్చినప్పుడు, వైఫ్ వచ్చినప్పుడు, ఫాదర్ వచ్చినప్పుడు, సో ఒక్కొక్కరి ఎమోషన్స్ అయితే చూసారు కదా. సో మొత్తం అంటే నాకు తెలిసి bigg boss చూసే ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఫ్యామిలీ వీక్ కోసమే ఎదురు చూస్తారు. ఎందుకంటే మనకి వీక్ మొత్తంలో కూడా మనకి అన్ని ఎమోషన్స్, అంటే ఒక ఫ్యామిలీ ఎమోషన్, కొన్ని రోజుల పాటు వాళ్ళతో మాట్లాడకుండా కలవకుండా ఉండి ఒక్కసారిగా వాళ్ళని చూస్తే వచ్చే ఫీలింగ్ వేరే ఉంటుంది అనమాట. సో ఆ ఫీలింగ్కి ఎవరైనా సరే ఖచ్చితంగా మెల్ట్ అయిపోతారు, వాళ్ళ మనసు కరిగిపోతుంది, చూసే ఆడియన్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. సో అందుకని ఈ వీక్ రేటింగ్ కూడా అట్లే ఉంది. ఫ్యామిలీ వీక్ అయితే మొత్తానికి ముగిసింది, చాలా పీస్ఫుల్గా అయిపోయింది అనమాట. సో ఫ్యామిలీ వీక్లో వచ్చిన వాళ్ళలో కొన్ని ఓవర్, కొంతమంది ఓవర్ యాక్షన్స్ ఉన్నాయి, కొన్ని ఫాల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బట్ ఏదున్నా మనకి సడన్గా ఒక వ్యక్తిని చూసినప్పుడు ఒక ఎమోషన్ అనేది ఆగదు. అంటే I mean బాగా అటాచ్మెంట్ ఉంటుంది కాబట్టి సో ఆటోమేటిక్గా వస్తుంది. ఇంకొంచెం ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ యాక్టర్స్ కాబట్టి కొంచెం ఎక్కువ యాక్టింగ్ కూడా చేస్తారు మసాలా కలిపి. సో ఎమోషన్ ఉంటుంది, బట్ దాన్ని కొంచెం కలిపేస్తారు వాళ్ళ యాక్టింగ్ కూడా, మరీ అంత కాకుండా యాక్టింగ్ కలిపినప్పటికీ ఎమోషన్ అనేది చాలా ట్రూగా వస్తుంది. ఎందుకంటే ఆ బాండింగ్ అలా ఉంటుంది కాబట్టి అది మనందరికీ తెలుసు, మనం కూడా ఫేస్ చేస్తాం కాబట్టి. సో కంప్లీట్గా మనకి ఫ్యామిలీ వీక్ అయితే ముగిసిపోయింది. రేపు మనకి ఎలిమినేషన్ అయితే ఉంటుంది. రేపు ఎలిమినేషన్ అయ్యాక ఎలిమినేషన్ ఎవరు అయ్యారు అనేది రేపు క్లారిటీ వచ్చింది. అండ్ ఇక bigg boss విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. Yes, that's it guys. Video నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.